సింధూర వాళ్ళ నాన్న అయితే సింధూరకు ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటాడు. అమ్మగారు, మీరు రచ్చబండలో తీర్పు ఎప్పుడు చెప్తారు అమ్మగారు? మీరు తీర్పు ఎప్పుడు చెప్తారా అని ఎదురు చూస్తున్నాను అమ్మగారు అని చెప్పి కూతుర్ని అమ్మగారు అని పిలుస్తూ ఉంటాడు. అది విని సింధూర అయితే బాధపడుతూ ఉంటుంది. నాన్న అని పిలిచినా సరే మీరు మాకు న్యాయం చేయండి అమ్మగారు అని చెప్పి సింధూర వాళ్ళ నాన్న అయితే ఫోన్ పెట్టేస్తాడు. అది విని సింధూర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న చంచలమ్మ, కేశవ అలా వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో సింధూర అయితే అత్తమ్మ ఒక్క నిమిషం నేను మీతో మాట్లాడాలి అత్తమ్మ అని చెప్పి అంటుంది. దాంతో కేశవ అయితే అలా చంచలమ్మని పిలుస్తాడు. ఇక చంచలమ్మ ఆగుతుంది. ఇంతలో సింధూర ఎలా అంటూ ఉంటుంది, అత్తమ్మ నేను రచ్చబండలో తీర్పు చెప్పాలని నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంచలమ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి, ఏ నిర్ణయం చెప్పాలని నిర్ణయించుకుంది, ఏం తీర్పు చెప్పాలని నిర్ణయించుకుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంటి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక సింధూర అయితే ఇలా అంటూ ఉంటుంది, నేను తీర్పు చెప్పాలని నిర్ణయం తీసుకున్నాను కదా, మీరు ఆ ఏర్పాట్లు చేయండి అత్తమ్మ, రచ్చబండ దగ్గరకు వెళ్దామని చెప్పి అంటుంది. అది విని చంచలమ్మ అయితే అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పి రచ్చబండ దగ్గర మొత్తం ఏర్పాట్లన్నీ చేస్తుంది. ఇక విజయమ్మ అయితే ఇప్పుడు చూడు సింధూర ఏం తీర్పు చెప్తుందో, అప్పుడు ఆ చంచలమ్మకి దిమ్మ తిరిగిపోతుందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.